గంగ దీక్ష చేస్తూ ఇంటింటికి వెళ్ళి మాతా భిక్షాందేహి అని చెప్పి అందరింటికి వెళ్ళి అడుక్కుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ఒక ఆమె ఇంట్లో నుండి బయటకు వచ్చి గంగను చూసి ఇలా అంటూ ఉంటుంది. ఏమి నీకు కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి కదా, కష్టపడి సంపాదించి తినచ్చు కదా, ఎందుకు ఇలా అడుక్కొని తింటున్నావు అని చెప్పి ఆమె అయితే గంగని చీకొట్టి ఆమె తలుపు వేసేసుకుంటుంది. ఇక గంగ దాంతో అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. ఇక ఇంటింటికి వెళ్ళి భవతి భిక్షాందేహి అంటూ తనైతే ఇంటింటికి వెళ్ళి భిక్షం ఎత్తుకుంటూ ఉంటుంది. ఇంకా అదే రోడ్లో అయితే చెంగయ్య వస్తూ ఉంటాడు. ఇక చెంగయ్య వస్తూ ఉండగా గంగ గంగ అయితే ఒక ఇంటి దగ్గర ఆగి భిక్షాందేహి స్వామి అని చెప్పి ఒక అతనికి అయితే అడుగుతుంది. ఇక అతను గంగను చూసి మీరు ఎంఆర్ఓ కదా అని చెప్పి అంటాడు. అది వినగానే గంగ అయితే అవునండి అని చెప్పి అంటుంది. ఏంటి మేడం మీకు ఇలాంటి గతి పట్టిందేంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న గంగ అయితే తన బాధను మొత్తం కూడా చెప్తుంది. ఇంతలో చెంగయ్య అటుగా వస్తూ ఉంటాడు. ఇక గంగ వాళ్ళ భర్త గురించి అన్నీ కూడా అతనితో చెప్తూ ఉంటుంది. అది విని చెంగయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నా కొడుకు దీక్షని ఈవిడ పూర్తి చేస్తుందా, ఈవిడ ఎలా పూర్తి చేస్తుందో నేను చూస్తానని చెప్పి ఈ చెంగయ్య అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక గంగ అయితే భిక్షం వెయ్యండి అని చెప్పి అతన్ని అడుగుతూ ఉంటుంది. ఇక అది చూసి చెంగయ్య చాలా కోపంతో రగిలిపోతాడు. If you like this video please subscribe.